మనోకి పరీక్షిత్తు చెప్తున్న మాటలపై నమ్మకం కలగలేదు. హాయిగా అంతరిక్షంలో నక్షత్రాల మధ్య దగ్గరగా వచ్చిన గ్రహాల అసలు స్వరూపం చూస్తున్నప్పుడు, ఈ విశ్వాంతరాళం తన విశాల వైవిధ్యభరితమైన రూపం చూపి మనకి సృష్టిలోని ఔన్నత్యాన్ని వివరిస్తున్నప్పుడు, సృష్టి రహస్యం అభేద్యమని నిశ్శబ్దంగా సందేశం అందిస్తున్నప్పుడు ఇల్లు, భోజనం ఇలాంటి చిన్న చిన్న విషయాలు అసలు గుర్తుకే రావు. ఇంకా ఇంటి కోసం బెంగ పెట్టుకోవడం కూడానా అంది మనో, తనకు ఎదురవబోయే అద్భుతమైన అనుభవాల ఊహలలో తేలిపోతూ. పరీక్షిత్తు బుర్రగోక్కున్నాడు. గోల్డా మనోవైపు అభినందనగా చూసింది. రైట్ మనో, ఒకసారి అంతరిక్షంలోకి వెళ్ళాక అసలు మనం ఉండవలసింది అక్కడే అనిపిస్తుంది. ఎర్త్ మీదకి ఇంకా రావాలనిపించదు. పరీక్షిత్తు మాత్రం గోల్డా మాటలు ఒప్పుకోలేదు. It's fun, I agree. కానీ ఈ విశ్వాంతరాళాలు, తాళాలు, తప్పెట్లు అనుకుంటూ కవిత్వాలు చెప్పుకునేంత గొప్పేం లేదని నా ఉద్దేశం. అవన్నీ కవుల ఇమాజినేషన్కే పరిమితం. మనిషన్నవాడు ఎక్కడికి వెళ్ళినా భూమి మీద ఉన్నంత సుఖంగా ఎక్కడా ఉండలేడు అన్నాడు. ఎస్, మనుషులకంతే, వాళ్ళ కర్మ అంది గోల్డా. అలా అంటున్నప్పుడు సడన్గా గోల్డా ముఖంలో ఏదో అలౌకికత, ఈ లోకానికి చెందని ఏదో ఆనందపు మెరుపు ఒక ఫ్లాష్లా మెరవడం మనోని ఆశ్చర్యపరిచింది. తను ఎవరూ చూడని ఒక అద్భుతాన్ని చూశాను అనుకుంది. అసంకల్పితంగా అధరవ్ ముఖంలోకి చూసింది. అతను గోల్డా ముఖంలోకి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. కానీ గోల్డాలాగా ఏదో తలచుకుని పరవశించిపోతున్నట్టుగా లేదు అతని ముఖం. గోల్డా అనుభవిస్తోన్న ఆనందం అతనికి ఆశ్చర్యం కలిగించినట్టే ఉంది. గోల్డా వెళ్ళొచ్చిన మొదటి స్పేస్ షటిల్లో అధరవ్ కూడా ఉన్నాడని విన్నట్టు గుర్తుకొచ్చింది మనోకి. అక్కడ ఉన్న అందరికీ గోల్డా ఒకసారి స్పేస్ షటిల్లోకి వెళ్ళొచ్చిందని తెలుసు. అధరవికి పరీక్షిత్కి కూడా స్పేస్లోకి వెళ్లి ప్రయోగాలు చేసొచ్చిన అనుభవం ఉంది. కానీ వాళ్ళిద్దరికీ గోల్డా అనుభవిస్తోన్న అలౌకికానందం అనుభవంలోకి రాలేదేమో. ఇద్దరి ముఖాల్లోనూ గోల్డా మాటల పట్ల ఆశ్చర్యమే ప్రస్ఫుటంగా కనిపిస్తుండడం గమనించింది మనో. అక్కడికి మేము మనుషులం, నువ్వు మనిషివి కానట్టు ముందుగా తేరుకున్న పరీక్షిత్ వెటకారంగా అన్నాడు. చటుక్కున మళ్లీ కళ్ళు గోల్డా వైపు తిప్పింది మనో. ఏదో తడబాటు దాచుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుంది ఇప్పుడు గోల్డా ముఖం. నా ఉద్దేశం అది కాదు, మనుషులం కాబట్టి అంతే మన కర్మ అనబోయి. అందరూ ఒక్కసారి గోల్డాని మాటలు మర్చిపోయిన వాళ్ళలా చూస్తుంటే నిశ్శబ్దం ఛేదించడానికి ఏదో ఒకటి మాట్లాడాలని, నాకు ఎప్పుడెప్పుడు మన మిషన్ స్టార్ట్ అవుతుందా అని ఆత్రం పట్టలేకపోతున్నాను అంది మనో. అవును, మాకందరికీ అలాగే ఉంది, కొంచెం కష్టమైనా అది మరుపురాని అనుభవం అన్నాడు అథర్వ్. ఇప్పుడు తనకి కొంత గైడెన్స్ ఇస్తున్న గోల్డా కూడా రిఫ్రెషర్ ట్రైనింగ్ అవుతోంది. ఒక్కోసారి ఆమెకు అసలు ఈ ట్రైనింగ్ అవసరమా అనుకుంటుంది మనో. ఆమె చేసే చిన్న చిన్న మిస్టేక్స్ చూసినప్పుడు ఏ పొరపాటు చేయకపోతే బాగుండదేమో అని చేస్తున్నట్టు అనిపిస్తోంది.
అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ప్రారంభానికి ముందు భారరహిత స్థితిలో కార్యకలాపాలు చేయడం ప్రాక్టీసు చేస్తున్నారు మనో, అధరు, పరీక్షిత్తు, గోల్డా. న్యూట్రల్ బయాన్సీ ట్యాంకులో ఎక్స్ట్రా వెహిక్యులర్ యాక్టివిటీస్ సూట్స్ ధరించి సాధారణంగానే స్పేస్ షటిల్లో నిర్వహించవలసిన పనులు ప్రాక్టీస్ చేయాలి. మొట్టమొదట ఏ బరువు లేకుండా తేలిపోతున్న శరీరాన్ని కంట్రోల్ చేసుకోవడమే చాలా కష్టంగా ఉండేది. తర్వాత విధి నిర్వహణ చేయడం నేర్చుకోవాలి. ఎంత సరదాగా ఉందో అంత కష్టంగానూ ఉంది. శరీరానికి భారం లేదు కానీ డ్యూటీ మహాభారంగా ఉంది. తన అనుభవాన్ని వివరించింది మనో గోల్డాతో. ఆమె గైడెన్స్లో ఈ ట్రైనింగ్ తీసుకుంటోంది మనో. తనతో పాటు వెయిట్లెస్ స్టేట్లో ఉండి తనకన్నీ నేర్పడం వల్ల గోల్డా తిరిగి తను అంత క్రితం నేర్చుకున్న నైపుణ్యానికి పదును పెట్టుకుంటోంది. ఈ న్యూట్రల్ బయాన్సీ ట్యాంక్ అతిపెద్ద వాటర్ ట్యాంకు. ఇందులో నీళ్లని రకరకాల మెథడ్స్ ఉపయోగించి మార్చడం వల్ల ఈ నీటిలో ఏదీ మునగదు, ఏదీ తేలదు. ఇందులో దిగిన ఆస్ట్రోనాట్ భూమి గురుత్వాకర్షణ శక్తిని తప్పించుకుని వెళ్లిన స్పేస్ షటిల్లో ఎలా బరువును కోల్పోతాడో అలాగే బరువును కోల్పోయి భారరహిత స్థితిలో ఉంటాడు. తర్వాత తను స్పేస్ షటిల్లో ఎలాంటి స్థితిలో ఉంటాడో ఆ స్థితికి అలవాటు చేసుకోవడానికి ఇది పనికొస్తుంది. ఈ ట్రైనింగ్ జరుగుతున్నప్పుడే శిక్షణలో ఉన్న ఆస్ట్రోనాట్ ఎంతటి సామర్థ్యం ఉన్నవాడో తేలిపోతుంది. ఎక్స్ట్రా వెహిక్యులర్ యాక్టివిటీస్ నిర్వహించడంలో అతనుకున్న సామర్థ్యాలు, పరిమితులు, కేపబిలిటీస్ అండ్ లిమిటేషన్స్ బయటపడేది ఇక్కడే. ఈ ట్రైనింగ్ జరుగుతున్నప్పుడు ఇంటికెళ్ళాక తన అనుభవాలు బామ్మ వేదతో పంచుకుంటుండేది మనో. బామ్మ, గోల్డా చాలా విచిత్రమైన అమ్మాయి. ఒక్కోసారి అలా బరువు లేకుండా భూమి ఆకర్షణ శక్తికి లోను కాకుండా గాలిలో తేలుతూ ఉండడం గోల్డాకి పుట్టుకతోనే వచ్చిందేమో అనిపిస్తోంది. ఎంతో ఈజీగా ప్రతి పని చేస్తోంది. నాకు నా ఒళ్ళు కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవడానికే చాలా టైం పట్టింది. అఫ్కోర్స్ ఆ అమ్మాయి ఇంతకుముందు స్పేస్లోకి వెళ్ళొచ్చిందనుకో, అయినా కానీ తనని చూస్తుంటే ఏదో ప్రత్యేకమైన వ్యక్తిలా కనిపిస్తోంది. కొందరంతే, ఏ విద్య అయినా అలవోకగా నేర్చేసుకుంటారు. సూపర్ బ్రెయిన్స్ అంది వేద. ఎప్పుడైనా మన ఇంటికి తీసుకొచ్చి నీకు చూపించాలనుంటుంది. చూడ్డానికి కూడా ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అసలు అలాంటి రూపం నేనెక్కడా చూడలేదు. అందమైన వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ గోల్డాలో అందాన్ని మించిందేదో ఉంటుంది. మనో మాటలు వింటూ చిన్నగా నవ్వింది వేద. నీతో వచ్చిన చిక్కేది, ఏది పట్టుకుంటే అదే బుర్ర నిండా పట్టించుకుంటావు. మీ అమ్మ చెప్పిన మాటలు మరిచిపోతున్నావు, వార్నింగ్ ఇస్తున్నట్టంది వేద. అమ్మ కాదు, మేడం లీజా, తను కూడా వార్నింగ్ ఇచ్చింది మనో. కానీ బామ్మ నిజంగానే గోల్డా ముఖంలోకి చూస్తుంటే మాటలాపేసింది మనో. వేద తలెత్తి మనో ముఖంలోకి వింతగా చూసింది.
ఏంటో మనసులో మాట చెప్పేయ్. గోల్డాని చూస్తుంటే నీకేమనిపిస్తుంది? మనుషులం కాబట్టి మనలో ఒక్కొక్కరిని చూసినప్పుడు ఒక్కో రకం రియాక్షన్ వస్తుంటుంది. అది సహజం. ఆ అమ్మాయిని చూసినప్పుడు నీకేమనిపిస్తుంది? స్నేహితురాలనిపిస్తోందా, కాదనిపిస్తోందా? అడిగింది. మనుషులం గొణుక్కుంటున్నట్టు వేద మాటలు రిపీట్ చేసింది మనో. వేద ఆశ్చర్యపోయింది. ఎందుకు ఉన్నట్టుండి మనో ఏదో ఆలోచనలో పడిపోయింది. ఏంటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా? అడిగింది. నోనో, నువ్వన్నమాట నాకు వింతగా ఉంది. ఏ మాట? అంది వేద. మనుషులం కాబట్టి అన్నావే ఆ మాట. అవును కదా, మనం మనుషులమేగా. మనం మనుషులమే, కానీ అలాంటిదే కొన్ని రోజుల క్రితం గోల్డా అన్న మాట గుర్తొచ్చింది. ఏమంది? వేదకి మనో ప్రవర్తన విడ్డూరం అనిపించింది. తనతో పనిచేసే అమ్మాయిని గురించి ఇంత అప్సెట్ అవుతుందెందుకు మనో? ఒకసారి రోదస్లోకి వెళ్ళాక తిరిగి భూమి మీదకి రావడానికి మనుషులే తహతహలాడతారు, అది వాళ్ళ కర్మ అంది అని చెప్పి గోల్డా ఆ మాటలు ఏ సందర్భంలో అందో చెప్పింది. తర్వాత పరీక్షిత్ అక్కడికి నువ్వేదో మనిషివి కానట్టు అన్నాడు అని కూడా చెప్పింది. మనుషులం కాబట్టి రాక తప్పదు అనే ఉద్దేశంతో గోల్డా అలా అనుంటుంది అంది వేద. తను అలాగే సమర్థించుకుంది తన మాటల్ని. అయితే ఏంటంటావ్? ఆ గోల్డా మాటల్లో ఏదో అంతరార్థం ఉందంటావా? వేద రెట్టించింది. నాకు అలాగనిపిస్తోంది. వేద ఏమీ మాట్లాడలేదు. ఈ ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ వల్ల మనోమతి చలించలేదు కదా. నిశితంగా మనో ముఖంలోకి తేరిపారా చూసింది. నాకు పిచ్చెక్కిందనుకుంటున్నావు బామ్మ? కొంచెం అదే డౌట్ వస్తోంది నవ్వింది వేద. కాదు బామ్మ, నేను చెప్పేది నిజం. ఏది నిజం? గోల్డాలో ఉండే ఆకర్షణ చూస్తే ఆమె మానవలోకానికి చెందింది కాదేమనిపిస్తోంది బామ్మ. అంటే వేరే ఏదో లోకానుంచి వచ్చి మనల్ని ఉదరిస్తోందంటావా అంది వేద. దాదాపుగా తన ఉద్దేశం అదే అన్నట్టు చూసింది మనో. వేద నవ్వేసింది. నా దగ్గరంటే అన్నావు కానీ ఇంకెవరి దగ్గర అనకు, ముఖ్యంగా మీ లీజా మేడం నియమించిన సెక్యూరిటీ రోబోల దగ్గర. పడి పడి నవ్వింది. మనో కూడా నవ్వింది. నా మాటలు పిచ్చిగా అనిపిస్తున్నాయేమో ఇప్పుడు, కానీ ఎప్పటికైనా గోళ్ల గురించి ఏదో రహస్యం బయటపడుతుంది. అప్పుడు చూద్దాంలే. ఈలోగా నువ్వు నీ పని చూసుకుంటూ ఉండు, లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు. సరే, నన్ను చూస్తే చాలు అందరికీ నీ పని నువ్వు చూసుకో అనాలనిపిస్తుంది ఎందుకో ఉక్రోషంగా అంది. హాయిగా ఇంట్లో ఉన్నంతసేపు ఎంజాయ్ చెయ్యి, అనవసరపు ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకు. ఇంకా నువ్వు ఇంటికొచ్చే రోజులు తగ్గిపోతాయి. ఇంటెన్సివ్ ట్రైనింగ్ మొదలైందంటే ఇంటికి రావడం ఉండదు. ఇంకా అంతరిక్ష కేంద్రంలోనే నీ నివాసం. ఆ తర్వాత అంతరిక్షంలోనే మీ మిషన్ రోదసిలో ఎన్ని రోజులు జరుగుతుందో ఇంకా ప్లాన్స్ పూర్తవలేదేమో.
నాకసలు డ్యూటీ ఏంటో స్పష్టంగా చెప్పలేదు. నీ ఇంటెన్సివ్ అడ్వాన్స్డ్ ట్రైనింగ్లో మొదటి దశ పూర్తయ్యేనాటికి నీకు అసైన్ చేసిన డ్యూటీ ఏంటో ఖచ్చితంగా వివరంగా తెలిసిపోతుంది అంది వేద. నాకు ఇవ్వబోయే అసైన్మెంట్ ఏంటో నేను ఊహించగలను అంది మనో. నువ్వు సైకాలజీలో ఎక్స్పర్టివ్ కాబట్టి దానికి సంబంధించిన ప్రయోగాలు డ్యూటీలో నీకు అలాట్ చేస్తారు. కానీ స్పేస్లో సైకాలజిస్టు చేయవలసిన పనేంటో నా ఊహకు ఏమాత్రం అందట్లేదు అంది వేద. నా ఊహకు అందుతోంది. మనో మాటలకి నవ్వొచ్చినా కుతూహలం పెరిగింది వేదలో. ఏమై ఉంటుందో చెప్పు అడిగింది. నా డాక్టరల్ రీసెర్చ్లో నేను ఎక్స్ట్రీమ్ సిచ్యుయేషన్స్లో మనుషుల ప్రవర్తన, ఆ పరిస్థితుల్లో మానవ సంబంధాలు అన్న విషయాల మీద పరిశోధన జరిపాను. రేపు స్పేస్లోకి వెళ్ళాక రకరకాల పరిస్థితులు, ఒక్కోసారి విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటుంటాం మేమందరం. అప్పుడు ఒక్కొక్కరి ప్రవర్తన పరిశీలించి వారి మానసిక స్థితిలో వచ్చే మార్పును బేరీజు చేయడం చేయవలసి వస్తుంది. ఎదురైన విపత్కర పరిస్థితుల వల్ల మనోస్థిమితం తప్పి పరిస్థితి ఏమైనా శృతిమించితే కంట్రోలింగ్ టాక్టిక్స్ ఇటువంటి డ్యూటీస్ వేస్తారేమో నాకు. అయితే గోల్డా నీ జ్యూరిస్డిక్షన్లోకి రాదు వేద టీజ్ చేసింది. తను మనిషి కాదన్నావుగా. వేళాకోళానికన్నా నిజం చెప్పావు అనుకుంది మనో. అసలు నువ్వు నీ ఫీల్డ్లో ఎంటర్ అయిపోయి లెక్చరు అందుకోలేదేంటా అని చూస్తున్నా. ఈ మాత్రం రీసెర్చ్లు పురాణ కాలంలోనే జరిగిపోయాయి అంటావనుకున్నా. తను కూడా టీజింగ్గా అంది మనో. అది చెప్తున్నా కాచుకో. ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ అని కదా అన్నావు. నేను ఇవాళ ఒక భారతీయ పురాణ గాథ చదివాను. నువ్వన్న ఎక్స్ట్రీమ్ సిచ్యుయేషన్స్ ఒకటి అందులో ఉంది అంది వేద. అందులో జనాలు కూడా స్పేస్ ట్రావెల్ చేశారా? ఇంకా వేళాకోళం మూడ్లోనే ఉండి అడిగింది మనో. కాదు, భూమి మీదే. యయాతి అనే ఒక రాజును శుక్రుడు శపించాడు అని వేదం మొదలు పెట్టగానే భారతీయ పురాణాల్లోనే కాదు, గ్రీకు, రోమన్ మైథాలజీలో కూడా ఈ శాపాలు పెట్టడాలు, మళ్లీ వాటికి విరుగుళ్ళు చెప్పడాలు ఉన్నాయి. నేను కొన్ని చదివాను, కానీ ఈ యయాతి కథ చదవలేదనుకో అంది. అడ్డు తగలకుండా విను. శాపం వల్ల యయాతి తన యవ్వనం కోల్పోతాడు. అయితే దానికి శాప విమోచనం నీ మాటల్లో చెప్పాలంటే విరుగుడు ఏంటంటే, యయాతి కొడుకుల్లో ఎవరైనా తన యవ్వనం తండ్రికి ధారపోస్తే యయాతి తన ఇష్టం వచ్చినన్నాళ్లు ఆ యవ్వనాన్ని అనుభవించొచ్చు. తిరిగి తన వృద్ధాప్యం తను తీసుకోవచ్చు. What a sex field story. ఇలాంటివన్నీ చదవకు బామ్మ, చెడిపోతావు కిలకిలా నవ్వింది మనం. ఇందులో నా రీసెర్చికి పోలికేముంది? అఫ్కోర్స్ యవ్వనం పోగొట్టుకోవడం అనేది ఊహల్లో కూడా భయం వేస్తోంది మనిషికి. కానీ ఇంకొకరి యవ్వనం తను తీసుకోవడం అనేది ఊహల్లో కూడా జరగని పని అంది మనం. ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ అంటేనే అర్థం అది. ఊహించడానికి కూడా సాధ్యం కాని సిచ్యువేషన్ వాస్తవంలో జరగడం అంది వేద. కాదనట్లేదు, కానీ ఇటువంటి ఎక్స్ట్రీమ్స్ కల్పించి పురాణాలు రాయడంలో పర్పస్ ఏంటి? దాన్ని మనం ఇన్ని తరాల పాటు జాగ్రత్తగా కాపాడి మనం ఏం సాధించాం అని అడిగింది మనం.
ఈ సిచ్యుయేషన్ క్రియేట్ చేయడం మాత్రమే కాదు మన పూర్వీకులు చేసింది. తర్వాత రియాక్షన్స్ గొప్ప సైకో స్టడీ, మానసిక విశ్లేషణ అని నాకు అనిపించాయి. తండ్రి కోరికను తీర్చడానికి ఒక కొడుకు ముందుకొచ్చాడు. తండ్రి యయాతి ముందు వెనక ఏమాత్రం ఆలోచించకుండా కొడుకు త్యాగం చేసిన యవ్వనాన్ని నిస్సంకోచంగా పుచ్చుకున్నాడు. అప్పుడా కొడుకు ఏమయ్యాడు? అడిగింది మనో. ఏమవుతాడు? వృద్ధుడయ్యాడు. తండ్రి యవ్వనవంతుడై కొడుకు జరా బాధలు అనుభవించేవాడు. యయాతి తనకు మిగిలిన కొద్దిపాటి సంవత్సరాల యవ్వన శక్తిని కోల్పోవడం, కొడుకు నుంచి యవ్వనాన్ని అప్పు తీసుకోవడం అనే ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసిన కవి ఆ సిచ్యుయేషన్లో తండ్రి కొడుకుల మనోవిశ్లేషణ చేయకనే చేశాడు. ఆ కథ చదువుతున్నప్పుడు అది కేవలం పుక్కిటి పురాణంలాగే అనిపిస్తుంది. కానీ ఆ కథలో తండ్రి కొడుకుల రియాక్షన్లు అద్భుతమైన సైకో ఎనాలిసిస్. స్వార్థంతో కళ్ళు మూసుకుపోయి తను అనుభవించాల్సిన వృద్ధాప్యాన్ని కొడుక్కి అంటగట్టాడు తండ్రి. త్యాగబుద్ధితో ఇది తనయుడిగా తన కర్తవ్యం అనుకున్నాడు. తండ్రి కోరిక తీర్చాడు కొడుకు. తండ్రి సిగ్గొదిలేసిన స్వార్థపు విశ్వరూపం, తనయుడి త్యాగనిరతి ఆ సిచ్యుయేషన్లో వారి మనోప్రవృత్తిని అలా విశ్లేషించి చూడడం జరిగింది. విపరీత పరిస్థితుల్లో మనుషులు కొందరు వికృతంగా ప్రవర్తిస్తారు అనడానికి ఈ కథ ఉదాహరణ. మనో ఆలోచనలో పడింది. కథ వింటే మనసు ద్రవించింది. పూర్వీకులు ఈ కథను ఎందుకు సృష్టించుంటారు అని ఆలోచించింది. ఇది స్వార్థపరులైన తండ్రులకు ఒక హెచ్చరిక అనుకున్నారేమో. మొత్తం మీద ఇదొక ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్, అసహజమైన ఒక విపరీత పరిస్థితి. విపత్కర పరిస్థితులు వేరు, విపరీత పరిస్థితులు వేరు. విపత్కర కాలంలో మనుషుల్లో మానవత బయటపడచ్చు. కానీ విపరీత పరిస్థితుల్లో ఎవరు ఎలా ప్రవర్తిస్తారో ఆ క్షణాన గాని బయటపడదు. ఒక పద్ధతి ప్రకారం ఉండకపోవచ్చు. మానవుల్లో మంచి చెడు అన్ని కోణాలు ప్రస్ఫుటమయ్యేది విపరీత పరిస్థితులు ఏర్పడినప్పుడే. ఏవైతే రిలేటివ్ అనుకుంటామో అవి అబ్సల్యూట్ ట్రూత్స్గా, అక్షర సత్యాలుగా ప్రత్యక్షమవుతాయి. మనస్తత్వ శాస్త్రంలో చాలా రకాల మెంటల్ పర్వర్షన్లకు గ్రీకు, రోమన్ పురాణాల్లో క్యారెక్టర్ల పేర్లు పెట్టడం జరిగింది. ఇటిపస్ కాంప్లెక్స్, ఎలక్ట్రో కాంప్లెక్స్ మొదలైనవి. తన సామర్థ్యం తనకే తెలియక ఇతరులు పొగిడితే పొంగిపోయే ఘనకార్యం సాధించగలిగే మనస్తత్వానికి హనుమాన్ కాంప్లెక్స్ అని భారతీయ పురాణాల నుంచి పేరు పెట్టారు. ఇప్పుడు బామ్మ చెప్పిన కథలో తండ్రిలాగా తన సుఖం కోసం తన బిడ్డల జీవితాన్నే హరించగలిగే తండ్రులను యయాతి కాంప్లెక్స్ అనవచ్చునా అని ఆలోచించింది మనో. నేను ఈ విషయంలో సేకరించవలసిన సమాచారం ఇంకా ఉంది. మనో తన శిక్షణలో దొరికే విరామ సమయంలో మనస్తత్వశాస్త్రంలో తన జ్ఞానానికి మరింత పదును పెట్టుకోవాలని నిర్ణయించుకుంది.
భారరహిత స్థితిని జయించి మనో తన సామర్థ్యం నిరూపించుకున్న తర్వాత మరింత క్లిష్టమైన శిక్షణ మొదలైంది. సరిగ్గా స్పేస్ షటిల్లో ఎలా ఉంటుందో అలాంటి కండిషన్స్నే కృత్రిమంగా సృష్టించే స్టిమ్యులేటర్స్లో శిక్షణ, కంప్యూటర్ ఎయిడెడ్ ఇన్స్ట్రక్టివల్ స్టిమ్యులేటర్స్ ఈ స్థాయి ట్రైనింగ్ ఇవ్వబడుతోందని చెప్పొచ్చు. స్టిమ్యులేటర్ సాఫ్ట్వేర్ ఉపయోగించి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ పనిచేస్తూనే అనుభవం గడించొచ్చు ట్రైనీస్. ఇది ఏదో ఒక ప్రత్యేకమైన ప్రయోగం నిర్వహించే వాళ్ళకే కాక స్పేస్ షటిల్లో వెళుతున్న వాళ్ళందరూ షటిల్ సిస్టమ్ నిర్వహించడంలో అలవాటు పడేందుకై ఇచ్చేటువంటి శిక్షణ. సాధారణంగా ఈ స్థాయి శిక్షణ ప్రతి ఆస్ట్రోనాట్కి ఇవ్వబడుతుంది. ఈ ట్రైనింగ్ పూర్తయ్యేసరికి ఆస్ట్రోనాట్కి తను స్పేస్ షటిల్లో నిర్వహించవలసిన ప్రయోగాలు, డ్యూటీలు క్లియర్ కట్గా అసైన్ చేయడం అవుతుంది. ఈ సిస్టమ్ ట్రైనింగ్ తర్వాత ఫేజ్ రిలేటెడ్ ట్రైనింగ్ మొదలవుతుంది. రెండవ స్థాయి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ అంటే ఫేజ్ రిలేటెడ్ ట్రైనింగ్ మొదలైన తర్వాత తను ఇంకా ఇంటికి వెళ్ళడం కుదరదు అనుకుంది మనో. ఒకప్పుడైతే ఈ ట్రైనింగుల ఆరంభ దశ నుంచి ఆస్ట్రోనాట్లు కుటుంబానికి దూరంగా గడపాల్సి వచ్చేది. అది చాలా కాలం కిందటి మాట. కానీ ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం ఇంతలా అభివృద్ధి చెందడం వల్ల అటువంటి నియమాలేమీ లేవు. కానీ స్పేస్ షటిల్ బయలుదేరడానికి వారం ముందు నుంచి మాత్రం ఆస్ట్రోనాట్కి బయట ప్రపంచంతో సంబంధం తెగిపోతుంది. ఈలోగా ఆఖరిసారి బామ్మ తాతలతో పూర్తిగా ఒకరోజు గడిపి రావాలని నిర్ణయించుకుంది మనో. సిస్టమ్ ట్రైనింగ్ ఇంకో 2 రోజుల్లో పూర్తవుతుంది అనగా బృహస్పతి ఈసారి స్పేస్ మిషన్కి ఎంపికైన ఆస్ట్రోనాట్స్ అందరినీ సమావేశపరిచాడు. మనో, గోల్డా, అథర్వ్ పరీక్షలతో పాటు భూభువ ప్రాజెక్టుకు సంబంధించిన సీనియర్లైన ఆస్ట్రోనాట్స్ మరో 15 మంది ఉన్నారు ఆనాటి సమావేశంలో. ప్రొఫెసర్ వ్యాస్ కూడా వాళ్లలో ఉండడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. మేధాశక్తితో పాటు ఆరోగ్యం, శరీర దారుఢ్యం కూడా అవసరమే స్పేస్ షటిల్లో ఆస్ట్రోనాట్గా వెళ్లాలంటే. వ్యాసు వయసు దృష్ట్యా అతనికి రోదసి యాత్ర అసాధ్యమేమో అనుకున్నారు. బృహస్పతి అందరి సందేహాలు గ్రహించిన వాళ్ల ప్రొఫెసర్ వ్యాసు సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేయకండి అంటూ తన స్పీచ్ ప్రారంభించాడు. ఆయన మేధాశక్తి ఎంత అఖండమైందో ఆయన శరీరం కూడా అంతే దృఢమైంది. ఎవరూ ఏ రకమైన అనుమానాలను పెట్టుకోవలసిన అవసరం లేదు అని భరోసా ఇచ్చాడు. తరువాత ఎవరెవరు ఏ స్పేస్ క్రాఫ్ట్లో వెళ్ళాలి అన్న అంశం ప్రస్తావించాడు. బృహస్పతి తన సహాయకులతో అందరికీ వారి వారి ప్రత్యేక డ్యూటీలు, వారు చేయవలసిన ప్రయోగాలు అలాట్ చేయడం జరిగింది. ఈ నిర్ణయాలన్నింటినీ వివరించడానికి పెట్టిన మీటింగులతో మరో వారం గడిచిపోయింది. ఒకరోజు మీటింగ్ పూర్తయి అందరూ బయటకు నడుస్తున్నప్పుడు కొంచెం వెనగ్గా ఆగింది మనో. బృహస్పతి దగ్గరకు వెళ్ళి, సార్ చిన్న రిక్వెస్ట్ అంది.
ఏంటన్నట్టు చూశాడు బృహస్పతి. సార్, కొన్ని రోజుల క్రితం ఇతర గ్రహాల మీద బుద్ధిజీవులున్నారా అన్న విషయం గురించి ప్రొఫెసర్ వ్యాస్ ఇచ్చిన లెక్చర్ నన్నెంతో ఆలోచించేలా చేసింది. ప్రొఫెసర్ వ్యాస్తో చర్చించి మరికొన్ని వివరాలు సేకరించాలనుంది. ఆయన సూచనలు ప్రతి రోదసీ యాత్రికునికి చాలా విలువైనవని నేను భావిస్తాను. రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా అంది మనో. షూర్, ఏమీ సమస్య లేదు. నేను వ్యాస్ ఎప్పుడు తీరిగ్గా ఉంటాడో కనుక్కొని మళ్ళీ నీకు చెప్తాను. నువ్వే కాక ఆసక్తి ఉన్న వాళ్ళందరినీ కలిపి సెమినార్ కండక్ట్ చేయమంటాను అని అన్నాడు బృహస్పతి. మనోతో మాట్లాడుతూనే ముందుకు నడుస్తున్న బృహస్పతి తన దారికి హఠాత్తుగా అడ్డొచ్చిన డెమోనాక్స్ని చూసి, what professor, why are you here? అసలు ఈ మీటింగ్కి మీకు సంబంధం లేదు, మీరెందుకొచ్చారు, అసలు ఎలా రాగలిగారు? కొద్దిగా కోపంతో అంటూ సెక్యూరిటీ రోబో కోసం బటన్ నొక్కాడు. ఎక్కువ శ్రమ పడకండి బృహస్పతి, చూడండి, మానిటర్ స్క్రీన్ వైపు చూపించాడు డెమోనాక్స్. నా ఎస్కాట్ రోబో మళ్లీ క్రాష్ అయింది. Security robo break down report తయారు చేస్తోంది. స్క్రీన్ మీద కనిపిస్తోన్న దృశ్యానికి ప్రత్యక్ష వ్యాఖ్యానం ఇచ్చాడు డెమోనాక్స్. బృహస్పతి కోపం కంట్రోల్ చేసుకునేందుకు ఓ నిమిషం మౌనంగా నుంచున్నాడు. అతను మనో గురించి ఆ క్షణంలో పూర్తిగా మరిచిపోయాడు. ఎప్పట్లాగే మనో డెమోనాక్స్ సామీప్యంలో తెలియని ఆందోళనతో సతమతమై కారణం లేని భయం గుండెల్ని దడదల్లాడిస్తుండగా ఓ మూల కుర్చీలో కూర్చుండిపోయింది. డెమోనాక్స్ అక్కడ ఎవరున్నా తనకేం లెక్కలేని వాళ్ల బృహస్పతి ముఖంలోకి పొగరుగా చూస్తూ, గోల్డాని ఈసారి రోదస్లోకి పంపొద్దు అన్నాడు. నిప్పులు చెరుగుతున్నట్టు ఎర్రబడ్డ కళ్ళతో డెమోనాక్స్ వైపు చూశాడు డైరెక్టర్ బృహస్పతి. నీకు ఏమాత్రం సంబంధం లేని విషయాలు కల్పించుకోకు డెమోనాక్స్. నీ ప్రాజెక్టుకి రోదసీ యాత్రలకి ఏం సంబంధం లేదు. మీ అందరి డ్యూటీలో సూపర్వైజ్ చేసి సమన్వయపరచవలసిన డైరెక్టర్ని నేను. నా పనిలో కల్పించుకుంటే నా మాట ఎలా ఉన్నా ప్రభుత్వం ఊరుకోదు. నీ కెరీర్ మొత్తం నాశనమైపోగలదు, జాగ్రత్త. మాట్లాడుతూనే అతను తన టేబుల్లోంచిన వేళ్లు కదిపి ఏవేవో మీటలు నొక్కడం మనో గమనించింది. డెమోనాక్స్ బృహస్పతి మాటలు ఖాతరులేనట్టు నిర్లక్ష్యంగా చూసి పెద్దగా వికటాటహాసం చేశాడు. బృహస్పతి, నువ్వు నా పై అధికారమన్న గౌరవం ఇచ్చే మాట్లాడుతున్నాను. గోల్డా ఈసారి భూభవ ప్రాజెక్టులో అంతరిక్షంలోకి వెళ్ళడానికి వీల్లేదు ఆజ్ఞాపించినట్టు చెప్పి అప్పటికప్పుడు బృహస్పతి నుంచి అంగీకారం పొందే వరకు కదలదలుచుకోనట్టు కదలకుండా అక్కడే అడ్డంగా స్థిరంగా నిలబడ్డాడు డెమోనాక్స్. బృహస్పతి ఏమీ జవాబివ్వలేదు. హఠాత్తుగా గాజుగోడ విచ్చుకుని రెండు రోబోలు మెరుపు వేగంతో ప్రవేశించాయి. ఒక్క నిమిషం ఆ రోబోలు బృహస్పతి మీద దాడి చేస్తాయేమోనని వణికిపోయింది మనో. అవి రెండు డెమోనాక్స్ని చెరోపక్కా చేరి అతని చేతులు నొక్కి పట్టుకున్నాయి. గాజుగోడ అవతల సెక్యూరిటీ రోబోలన్నింటినీ పర్యవేక్షించే అధికారి నెల్సన్ నిలబడి జరుగుతున్నదంతా చూస్తున్నాడు. రోబోలు నిశ్శబ్దంగా డెమోనాక్స్ని నడిపించుకుని తీసుకుపోయాయి. నెల్సన్ కూడా వాటి వెనకే నడిచిపోవడం కొంత దూరం వరకు కనిపించింది.